Non veg
yes, present అయితే సోలాపూర్లో ఉన్నాను నేను. నా పాటికేదో మ్యాస్ట్రోకి కాస్త అడ్జస్ట్మెంట్ కోసం వెళ్తూ ఉన్నాను. టైం అయితే పదిన్నర అయిపోయింది. సోలాపూర్లోనే ఉన్నానయ్యా. వాడు చూడండి బోర్డు కూడా కనిపించింది కదా, సోలాపూరు. ఈ కాలనీ నేము, కాలేజు అన్నీ ఇక్కడే ఉన్నాను. ఇక్కడైతే నేను వెళ్తూ ఉంటే నా పాటికి కొంతమంది కనిపించి మా ఆపారు మాట్లాడదామని. నేను మాట్లాడడానికి ఇంక దిగాను. అప్పుడు చెప్పారు వీళ్ళు, మేము కూడా తెలుగు వాళ్ళమే అని చెప్పారు వీళ్ళంతా. నాకైతే చాలా సంతోషం అనిపించింది అయ్యా ఇక్కడ వీళ్ళందరినీ కలవడం.
ఏం ఇవ్వాలి సార్?
అమ్మా ఎక్కడి నుంచి అమ్మా మీరు?
మాది మా ప్రాపర్ మాది తెలంగాణ, సిరిసిల్ల, రాజన్న డిస్టిక్.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్? అందరు అందరూ ఒకటే ఫ్యామిలీ.
మా మా మేము కపల్స్, వీళ్ళు కపల్స్. ఇక ఈ అన్న కప ఈమె రాలే.
అన్నా తినేందుకు చాలన్నా, తినేందుకు చాలు.
తీసుకోరి.
అన్న వాళ్ళైతే నిజంగా బ్రేక్ఫాస్ట్ కూడా తీపిచ్చారు. చాలా చాలా సంతోషం అయ్యా మిమ్మల్ని కలవడం అంటే ఇక్కడ.
మేము మేము we are thankful.
లేదమ్మా, నేను చెప్పాలమ్మా మీకు thank you. ఇంక రాబోయే రోజుల్లో అసలు నేను ఈ పదాలు ఈ మాటలు వింటానో వినలేనో తెలియదు నాకు. మీకంటే ఎవరో ఒకరు కనిపిస్తూ ఉంటారు, మాట్లాడతారు.
ఈ ప్రాణీలు ఈయనే దొరుకుతాయి ఈ ఊర్లోనే, మళ్ళీ ఆడ దొరకాయి.
అలా ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వీళ్ళతో మాట్లాడుతూనే స్పెండ్ చేశాను. చాలా సంతోషము వీళ్ళని కలవడం. ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you. Sircilla నుంచి వీళ్ళందరూ చూసే మీరందరూ ఎవరన్నా ఉంటే వీళ్ళు తెలుసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. అదేనండి నా సంతోషం అంటే.